Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు మిస్టర్ ఇల్లు నియర్ అండి. East facing house two point three two cents అయితే వస్తుంది. Seventeen into sixty size. మెట్ల కింద మనకు కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. టూ బిహెచ్కే అండి. ఫుల్ మనకు హౌస్ మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మన హాల్ అయితే వస్తుంది. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా అంతా కూడా గమనించవచ్చు. చుట్టూ చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి హాల్లో పిఓపి అండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మనకు క్లియర్ టైటిల్ ఉంటుంది, వాస్తు ఉంటుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. ప్రైస్ నెగోషియేషన్, ప్రైస్ ఇంకా తగ్గుతుంది. పార్టీషన్ ఇచ్చారండి. పార్టీషన్ ఇచ్చి మనకు ఓపెన్ కిచెన్, పూజ గది అయితే ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ హండ్రెడ్ పర్సెంట్ మనకు వాస్తు ప్రకారం అయితే ఉంటుంది. రెండు బెడ్రూమ్స్లో కూడా మనకు అటాచ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారు. మంచి ప్లానింగ్తో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. ఆపోజిట్లో మీరు వాల్ డిజైన్ కూడా గమనించవచ్చు. రైట్ సైడ్ సెల్ఫ్లు అంతా కూడా చూడొచ్చు. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. Ready to move house. First బెడ్రూమ్లో మనకు పిఓపి, లెఫ్ట్ సైడ్ మనకు వాష్రూమ్ పైన వచ్చేసి ఒక స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే డైరెక్ట్ విజిట్ చేయొచ్చండి. మా విజిట్ పర్సన్ వచ్చి మీకు చూపిస్తారు హౌస్. ఇది సెకండ్ బెడ్రూము. చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడడం జరుగుతుంది. ఎలాంటి మార్జిన్స్ మధ్యలో ఎలాంటిది ఏది ఉండదు. డైరెక్ట్ ఓనర్ టు కస్టమర్ అయితే ఉంటుంది. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది. Bank loan, registration work, legal work అన్నీ కూడా మేమే దగ్గర ఉండి చూసుకుంటాము. రిజిస్ట్రేషన్ వర్క్తో పాటు అన్నీ కూడా మేమే దగ్గర ఉండి చూసుకుంటామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా ఎలాంటి మనీ లేకుండా మన ఛానల్ యాడ్ అయితే.